ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో నిన్నటి రోజున ఒక శివుడు అనే ఒక మహర్షి నదీ తీరంలో తపస్సు చేసుకోవటం, ఒకరోజు ఆయన ధ్యానంలోంచి కళ్ళు తెరిచేసరికి రెండు జింకలు గాఢానురాగంతో మైథున క్రియలో ఉండటం, వాటిని చూసిన మరుక్షణమే మహర్షి మనసు చలించడం గురించి తెలుసుకున్నాము. ఇక ఈరోజు అలా చూడగానే అతన్ని వీర్యము గడ్డి మీద పడింది. ఆ గడ్డిని ఆడజింక తిన్నది. ఆ ప్రభావం చేత జింక ఒక పాపను ప్రసవించి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. కిల్లరాజ దంపతులకు ఆ పసిపాప ఒంటరిగా కనిపించింది. శివుని వరప్రసాదంగా భావించి ఆ బాలికను తెచ్చి పెంచుకున్నాడు భిల్లరాజు పుళిందుడు. ఆ బాలికకు శ్రీవల్లి అని నామకరణం చేశాడు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ, ఆమె నీకు తగిన జోడు అన్నాడు. ఆ మాటలు వినగానే కుమారస్వామి మనసు వికలమైంది. శ్రీవల్లి ఎంత అందగత్తె కాకపోతే నారదముని ఆమెను గురించి చెబుతాడు. ఆమెను చూడాలి, ఆమెను వివాహమాడటానికి తల్లిదండ్రులు దేవసేన ఒప్పుకుంటారా? పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు కుమారస్వామి. నారదుడు పుళింద దేశం చేరాడు. పుళిందుడు మహర్షికి స్వాగతం పలికి తన కుమార్తెను చూసి తగిన వరుణుడు చెప్పమన్నాడు. నారదుడు కొంచెం ఆలోచించి, బ్రహ్మదేవుడు నీ కుమార్తె శ్రీవల్లికి తగిన భర్త ఆది దంపతుల కుమారుడైన కుమారస్వామి అని చెప్పాడు అని వివరించాడు నారదుడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కూడా దేవసేనాన్ని తనను వివాహమాడతాడా? ఆది దంపతులు తనను కోడలుగా చేసుకోవటానికి ఒప్పుకుంటారా? ఇలా రకరకాల ఆలోచనలతో కాలం గడుపుతుంది. ఒకరోజు అనుకోకుండా క్రొత్త ప్రదేశానికి వెళ్ళాడు కుమారస్వామి. అది పుడిందపురం ఉద్యానవనం. ఆ సమయంలో రాజకుమారి చెల్లెలతో కలిసి వనవిహారం చేస్తుంది. ఆ ముగ్ధ మోహనాకారుని చూశాడు కుమారస్వామి. ఇక భరించలేకపోయాడు. తనను తాను పరిచయం చేసుకుని వల్లిని వివాహమాడతానని చెప్పాడు. చెలికత్తెలు ఈ విషయం రాజు పుళిందుడికి నివేదించారు. పుళిందుడు మంత్రి సామంతులతో, పురోహితులతో, ముత్తైదువులతో విచ్చేసి కుమారస్వామిని రాజమందిరానికి తోడుకొని పోయాడు. పార్వతీ పరమేశ్వరులకు వర్తమానం వెళ్ళింది. వల్లి పరిణయం నిశ్చయమైంది. పుళింద దేశమంతా కోలాహలంగా ఉంది. నగరాన్నంతటినీ అలంకరించారు. శోభాయమానంగా తీర్చిదిద్దారు. రంగవల్లులు దిద్దారు. మంగళ తోరణాలు కట్టారు. నగరమంతా సందడే. ముక్కోటి దేవతలొచ్చారు. దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య గణాలన్నీ విచ్చేశాయి. కుమారస్వామి పాదాలు కడిగి కన్యాదానం చేశాడు పుళిందుడు. నవదంపతులను దేవతలందరూ దీవించారు. గంధర్వులు పాడారు, అప్సరసలు ఆడారు. శ్రీవల్లి కుమారస్వాముల వివాహం లోక కళ్యాణమైంది అంటూ కుమారస్వామి వృత్తాంతాన్ని వివరించాడు రత్నాకరుడు తన శిష్యులకు.
ఇక ఈరోజు గజాసురుడి గురించి తెలుసుకుందాము. గురుదేవా, గజాసురుడెవరు? అతను ఏ విధంగా మరణించాడో సెలవీయండి అన్నాడు మళ్ళీ కృష్ణశర్మ. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. తారకాసురుడు మరణించిన తర్వాత చాలా కాలం లోకాలు సుఖశాంతులతో వర్ధిల్లాయి. కొంతకాలానికి తారకుని వంశంలో గజాసురుడు అనేవాడు ఉద్భవించాడు. గజాసురుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అనేక వరాలిచ్చాడు. తపోవనం నుంచి తిరిగి వచ్చిన గజాసురుడు శోణితపురాన్ని రాజధానిగా చేసుకుని ధర్మ మార్గాన లోకాలను పాలిస్తున్నాడు. గజాసురుడు పాలించే కాలంలో అతివృష్టి అనావృష్టి అనేవి లేకుండా ఎండా వానలు సరిగ్గా ఉన్నాయి. దేశం కూడా సస్యశ్యామలంగా ఉంది, సుభిక్షంగా ఉంది. నేరాలు లేవు, దుర్మార్గులు లేరు, అంతా సదాచార సంపన్నులే అయినప్పటికీ గజాసురుడు వసుతః రాక్షస ప్రవృత్తి కలవాడు కావటం చేత దేవతలను కించపరుస్తూనే ఉన్నాడు. గజాసురుడు గొప్ప శివభక్తుడు. త్రికాలంలో కూడా ఈశ్వరారాధన చేసేవాడు. ఒక రోజున అసురేంద్రుడు మంత్రి సామంత దండనాయకులతో సభ తీర్చి ఉన్నాడు. సభలోకి నారద మునీంద్రుడు వచ్చాడు. మహర్షికి ఎదురేగి స్వాగతం పలికాడు గజాసురుడు. ఉచిత ఆసీనుని చేసి సత్కరించాడు గజాసురుడు నారద మహర్షిని. కుశల ప్రశ్నలైన తర్వాత, నారద మునీంద్ర, త్రిలోక సంచారివి కదా, ముల్లోకాలలోనూ ప్రజలు ఎలా ఉన్నారు, విశేషాలేంటి అని అడిగాడు గజాసురుడు. దానికి నారద మహర్షి, దానవేంద్ర, నీ పాలనలో ముల్లోకాల్లో ప్రజలు సుఖంగా ఉన్నారు, దేశం సుభిక్షంగా ఉంది. కాకపోతే నాకు మాత్రం ఒక చిన్న లోటు కనిపిస్తుంది అన్నాడు. లోటా? ఏంటి మునీంద్ర, సెలవియండి, తక్షణమే దాన్ని భర్తీ చేస్తాను అన్నాడు రాక్షసరాజు. ఏమీ లేదు రాక్షసరాజా, ముల్లోకాలలోనూ నిన్ను మించిన శివభక్తుడు ఎవ్వరూ లేరు. నిరంతరం త్రికాలములయందు శివపూజ చేస్తూనే ఉన్నావు. మరి నువ్వు పూజించే శివుడు కైలాసంలోనూ నువ్వు భూలోకంలో శోణితపురంలోనూ ఉండటం అంతగా బాగున్నట్లు లేదు. నాకు మాత్రం ఇది కొంచెం అసౌకర్యంగా ఉన్నట్లుంది. కాబట్టి నువ్వు చంద్రమౌళీశ్వరుని మెప్పించి నీ హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకున్నట్లయితే నీకు కూడా ఆయనను పూజించటానికి వీలవుతుంది. భూత భవిష్యత్ వర్తమానాలలో కూడా నిన్ను మించిన శివభక్తుడు కానీ శివపూజా దురంధరుడు కానీ ఎవ్వరూ లేరు. అందుచేత హరుడు కూడా నీ కోరికను కాదనడు. శంకరుడు గనక నీ హృదయ మందిరంలో ప్రతిష్టబడించినట్లయితే దేవతలు కూడా చేతులు కట్టుకొని తలలు వంచుకొని నీ ముందు నిల్చుంటారు. అది ఎంత గొప్ప భాగ్యం! దానవ సార్వభౌమ, ఇప్పటికే నీ యశశ్చంద్రికలు 14 లోకాల యందు వ్యాపించాయి. ఈశ్వరుడు గనక నీ హృదయస్థానంలో ప్రతిష్ఠించబడినట్లయితే ఆ చంద్ర తారార్కం కూడా నీ పేరు నిలిచిపోతుంది అన్నాడు నారదుడు.
నారదుడి మాటలు గజాసురుని చెవుల్లో దూరాయి, తలకెక్కాయి. మహర్షి చెప్పింది నిజమే. ఈశ్వరుణ్ణి గనక తన హృదయంలో ఉంచగలిగితే తనకు తిరుగులేదు. మృత్యువు కూడా తన జోలికి రాదు. తను అజరామరుడవుతాడు. ఈ విధంగా ఆలోచించి పరమేశ్వరుణ్ణి నియమనిష్టలతో అర్చించడం మొదలుపెట్టాడు. గజాసురుడి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గజాసురుడు, దేవదేవా, పరాత్పర, అనాథరక్షక, నన్ను కరుణించు స్వామి. నీ సన్నిధే నాకు పెన్నిది. నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను. భక్తుడు ఒకచోట, భగవంతుడు ఒకచోట ఉండటం అనేది ధర్మం కాదు కదా ప్రభు. అందుచేత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయిన నువ్వు సర్వకాల సర్వావస్థలయందు నా హృదయంలోనే నివసించాలి. ఇదే నా విన్నపం అన్నాడు. ఆ మాటలకు శివుడు సరే అని పార్థివలింగ రూపం దాల్చి గజాసురుని హృదయంలోకి ప్రవేశించాడు. జగాల నేలే పరమేశ్వరుడు తన హృదయమందిరంలో నివాసమున్నాడు. తనకన్నా అదృష్టవంతుడు ఇంకొకడు లేడు. రాక్షసరాజు ఆనందానికి హద్దుల్లేవు. కైలాసంలో శివుడు కనిపించలేదు. ఈశ్వరుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియక కైలాసవాసులు కంపించిపోయారు. రుద్రగణాలు నలుమూలల వెతకటం మొదలుపెట్టాయి. పార్వతీదేవి జయ విజయ అనే సేవకులను పిలిచి శివుని జాడ కనుక్కురమ్మంది. వారు కొన్ని రుద్రగణాలతో కలిసి వెతగ్గా వెతగ్గా చివరకు కైలాసనాథుడు గజాసుర హృదయ మందిరంలో ఉన్నాడని చెప్పి తెలిసింది. వెంటనే ఆ విషయాన్ని పార్వతీదేవికి విన్నవించారు. రుద్రగణాలు తిరిగి వచ్చి ఈశ్వరుడు శోణితపురమునందు గజాసురుని హృదయమున ఉన్నాడని తెలుసుకుని ఈ విషయం గౌరీదేవికి విన్నవించారు. పార్వతీదేవి తన సోదరుడైన శ్రీమన్నారాయణుడికి విషయాన్ని తెలియచేసి, శ్రీధర, గజాసురుడనే రాక్షసుడు భక్తవ శంకరుడైన శంకరుని వంచించి తన హృదయమందు బంధించాడు. ఈశ్వరుడు లేని కైలాసము అనాథ అయింది. కాబట్టి ఏ ఉపాయం చేతనైనా సరే నా నాథుని నా చెంత చేర్చు అని వేడుకుంది. శ్రీహరి హైమవతిని ఓదార్చి గణపతిని పిలిచి, నాయనా, నీ తండ్రిని తీసుకుని రావటానికి నేను రుద్రగణాలను వెంట పెట్టుకుని వెడుతున్నాను. కాబట్టి మేము తిరిగి వచ్చేదాకా కైలాసాన్ని కాపాడుతూ ఉండు అని చెప్పి ప్రమదగణాలను వెంట పెట్టుకుని త్రోవలో ఇంద్రాది దేవతలను కూడా తనతో పాటు తీసుకుని శోణితపురం బయలుదేరాడు విష్ణువు. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే యుక్తమని భావించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలకు తలా ఒక వాద్యము ఇచ్చి తాను చిరుగంటలు సన్నాయి ధరించి శోణితపురానికి వెళ్ళి గంగిరెద్దును చిత్ర విచిత్రంగా ఆడించడం మొదలుపెట్టాడు శ్రీహరి.
నంది కూడా తన స్వామి కోసం లయబద్ధంగా ఆడుతూ చూపరులను ఆకట్టుకుంది. ఈ విషయం ఆ నోటా ఆ నోటా ప్రాకి రాజప్రాసాదం దాకా వెళ్ళింది. గజాసురుడు విన్నాడు ఈ సంగతి. గంగిరెద్దు ఆట తను కూడా చూడాలి అనుకున్నాడు. ఆటగాళ్లకు కబురు చేశాడు. వారందరినీ తన సభకు వచ్చి అక్కడ ప్రదర్శన ఇమ్మన్నాడు. ఆటగాళ్లందరూ గజాసురుని సభామండపం చేరారు. ఆట మొదలైంది. విష్ణుమూర్తి పాట పాడుతున్నాడు. బ్రహ్మదేవుడు సన్నాయి వాయిస్తున్నాడు. దేవేంద్రుడు మృదంగం వాయిస్తున్నాడు. అప్సరాంగనలు నాట్యం చేస్తున్నారు. గంధర్వులు శ్రీహరితో గొంతు కలిపి పాడుతున్నారు. నందీశ్వరుని కాళ్లకు గజ్జలు కట్టారు. మెడలో చిరుమువ్వలు వేశారు. శరీరం మీద వివిధ అలంకారాలు చేశారు. పాటకు అనుగుణంగా గంగిరెద్దు ఆడుతుంది. సభలోని వారంతా విస్తుపోయి ఆటను చూస్తున్నారు. అదను చూసి శ్రీహరి స్తోత్రములు అందుకున్నాడు. శివస్తోత్రాలు అందుకున్నాడు. వాద్యాలు మిన్నుముట్టాయి. నంది మైమరిచి ఆడుతున్నాడు. ఆ శివస్తోత్రాలకు నంది ఆటకు మైమర్చిపోయాడు రాక్షసరాజు. తనను స్తోత్రం చేస్తుంటే లింగరూపంలో గజాసురుని హృదయంలో ఉన్న ఈశ్వరుడు ఉబ్బిపోయాడు. ఈ విషయం గ్రహించి శ్రీహరి అదే అదనుగా తీసుకున్నాడు. ఆటా పాట కూడా ఊపందుకున్నాయి. ఒకవైపు భక్తి, రెండవ వైపు గంగిరెద్దు ఆట కన్నుల పండుగగా ఉంది. గజాసురుని హృదయంలోని శివలింగం క్రమేణా పెరిగిపోతుంది. రాక్షసేంద్రుని కడుపు పెద్దదైపోతుంది. ఇక పగిలిపోయేటట్లుంది. అతడికి ఊపిరి ఆడటం లేదు. ఇక ఇదంతా కూడా శ్రీహరి మాయ, ఇక లాభం లేదు. పరమేశ్వరుని తీసుకువెళ్ళటానికి వచ్చిన దేవతాగణాలు వీరు. తన పని అయిపోయింది. ఈ రకంగా ఆలోచించిన గజాసురుడు పరమేశ్వర రక్షమాం రక్షమాం రక్ష రక్ష అన్నాడు. భక్త సులభుడైన ఈశ్వరుడు, గజాసురా, నీకు కాలము ఆసన్నమైంది. నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అంతటి గజాసురుడు, స్వామి, నా శిరస్సు పూజింపబడాలి. నా చర్మము నీవు ధరించాలి. నాకు మళ్ళీ జన్మ లేకుండా కైవల్యం ప్రాప్తించాలి అన్నాడు. రాక్షసేంద్రుని కోరికలన్నింటినీ తీర్చాడు శంకరుడు. ఆ తర్వాత తన హృదయాన్ని చీల్చుకుని బయటకు వచ్చి తన త్రిశూలముచే గజాసురుని శిరస్సు ఖండించాడు. ఆ తర్వాత గజాసురుని శిరస్సునే వినాయకుడికి అతికించడం జరిగింది. గజాసురుని చర్మాన్ని తాను ధరించాడు శంకరుడు. అప్పటి నుంచి పరమేశ్వరుడు కృత్తివాసుడు అని పిలువబడ్డాడు. దేవతలంతా తమ తమ రూపాలను ధరించి శంకరుని వెంట పెట్టుకుని కైలాసం చేరారు. కాబట్టి శిష్యులారా, భగవంతుడు భక్త సులభుడు కదా అని కోరకూడని వరాలు కోరితే అనర్థమే జరుగుతుంది అంటూ గజాసుర వృత్తాంతాన్ని వివరించాడు రత్నాకరుడు కృష్ణశర్మకి. మరి రేపటి రోజున గణనాథుని గురించి తెలుసుకుందాము. ఓం నమః శివాయ.